హాయ్ ఎవ్రీవన్, పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఇంకా మనకు ఒక బిగ్గెస్ట్ టాస్క్ పొద్దు పొద్దున్నే స్టార్ట్ అయిపోతుంది. అదే పిల్లల్ని నిద్ర లేపి రెడీ చేయించి స్కూల్కి పంపించడం. ఈ ప్రాసెస్ అంతా కూడా జరగడానికి ఇంట్లో పనంతా చాలా ఫాస్ట్గా చేసుకోగలం, కానీ ఈ ప్రాసెస్సే చాలా లేట్ పడుతుంది మనకి. వాళ్ళకి స్నానం చేయించి టిఫిన్ పెట్టడానికి ఈజీగా టూ అవర్స్ అనేది అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు లెగవడమే లేటుగా లెగుస్తారు. అండ్ then కొంతసేపు సాగదీయాలన్నమాట. స్నానం చేయించేటప్పుడు కొన్ని స్టోరీలు చెప్పాలి, అలాగే మళ్ళీ ఫుడ్ పెట్టేటప్పుడు స్టోరీలు చెప్పాలి. ఉన్న స్టోరీలన్నీ అయిపోయి మా తల్లిదండ్రులంగా ఇంకా ఏం స్టోరీలు ఉన్నాయి అబ్బా అని చెప్పి ఆలోచించి ఆలోచించి లేని స్టోరీలు కూడా క్రియేట్ చేసి మరీ చెప్పలేక ఇప్పుడు ఉన్న తల్లిదండ్రులందరూ కూడా ఎంత ఆలోచిస్తున్నారు అసలు. ఇంకా అలా రెడీ చేసి వాళ్ళని స్కూలు పంపించినప్పుడు ఉంటుంది చూడండి, అమ్మాయ ఈ రోజుకి అయిపోయిందిరా బాబు అని చెప్పి అనిపిస్తుంది. నిజమే కదా? సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.